మీ సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న అద్భుత శక్తిని బయటకు తీయండి. మీరు కోరుకునే మనీ, హెల్త్, వెల్త్లను మీ సొంతం చేసుకోండి. మీ కోరికల మేనిఫెస్టేషన్ కోసం doctor Varlu's mind lab training ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. Money, health, wealth, happiness and manifestation secrets, the law of attraction, science of affirmations, creative visualizations, negative removal and goals programming secrets తెలుసుకోండి. మీ మైండ్ సెట్ మార్చుకోండి. సైన్స్ ఆఫ్ మేనిఫెస్టేషన్తో ఆర్థిక సంపద సృష్టించండి. మనీ, హెల్త్, సక్సెస్లకు స్వాగతం పలకండి. లిమిటెడ్ టైం ఆఫర్, ఈ రోజు జాయిన్ అవ్వండి. స్పెషల్ డిస్కౌంటెడ్ ప్రైస్ ని పొందండి. Unlimited money, health, wealth manifest చేయడానికి ఇప్పుడే మీ జర్నీ మొదలు పెట్టండి. Doctor Varlu's mind lab program, money manifestation mastery, join now. నమస్తే, welcome to M L P mind lab program. నేను మీ జాహ్నవి. సబ్జెక్ట్ ఏదైనా సరే సైన్స్, సైకాలజీ, స్పిరిచువాలిటీ బేసిస్గా తనదైన శైలిలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో ఎంతో చక్కగా ప్రతి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు కదా మన డాక్టర్ వర్లు గారు. సో మరి ఈ రోజు కూడా మనందరి కోసం ఒక సరికొత్త టాపిక్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ఆ టాపిక్కి సరైన సమాధానం చెప్పడానికి మరి డాక్టర్ వర్లు గారు మనతోనే ఉన్నారు, మాట్లాడేద్దాం. సార్ నమస్తే. సార్ ఎలా ఉన్నారు?
నమస్తే, how you?
Yeah, I'm good sir.
Fine అండి.
సూపర్ అంటే సూపర్ ఉన్నాం సార్. అండ్ మీరిచ్చే ఒక్కొక్క సమాధానము నిజంగా ఒక్కొక్క రెమెడీస్ అని చెప్పాలి, జీవితాలను మార్చేస్తున్నాయి సార్. చాలా అద్భుతంగా ఉంది. And thank you so much. And first of all అందరికీ కూడా ఒక్కసారి ఎంఎల్పి మైండ్ ల్యాబ్ ప్రోగ్రామ్ గురించి ఒక్కసారి చెప్పేస్తున్నాను. సెప్టెంబర్ నైన్త్న సెప్టెంబర్ నైన్త్ నుంచి ఆరు రోజుల పాటు అంటే ఫోర్టీన్త్ వరకు సరికొత్త రీతిలో ఎంఎల్పి ప్రోగ్రామ్ డిజైన్ చేయబడింది. మరి ఈ ప్రోగ్రాంలో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. మీ జీవితాన్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మార్చుకోండి. సరే, ఇప్పుడు టాపిక్లోకి వచ్చేద్దాం. ఈ టాపిక్ ఏంటంటే చాలామంది మీ వ్యూవర్స్, మీ అభిమానులు రేస్ చేస్తున్న టాపిక్, అడుగుతున్న టాపిక్. సో చాలామంది నా నెంబర్స్కి కూడా మెసేజ్లు చేస్తున్నారు. సో ఇందులో చాలామంది జీవితంలో ఏదో ఎదగాలి, సక్సెస్ అవ్వాలి, మంచి స్థితికి వెళ్ళాలి అని అనుకుంటారు, అనుకుంటూనే ఉంటారు, అనుకోవడంలోనే ఆగిపోతున్నారు. దానికి కారణాలు ఏంటి? ఇవాళ చేయాలనుకున్న పనిని ఏ రోజుకు ఆ రోజు పోస్ట్ పోన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారంట. దానికి రీజన్ ఏంటి? బద్ధకమే కారణమా, ఇంకేమైనా ఉంటుందా? అండ్ ఈ బద్ధకం నుంచి బయటపడాలంటే అసలు ఏం చేయాలి? సో చాలామంది అడిగిన ప్రశ్నలో నుంచి నేను కొంత ఒక ప్రశ్న అలా చేసుకుని అడుగుతున్నాను సార్. ఓవరాల్గా అయితే మీరు ఆన్సర్ ఇచ్చేయండి సార్.
సో మీకు మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే ఒక హండ్రెడ్ రూపీస్ ఇస్తాను అని చెప్పారు. డబ్బులు ఎవరికైనా ఇష్టమే కదా. మీరు ఆ హండ్రెడ్ రూపీస్ తెచ్చుకోవడానికి వారం రోజుల నుంచి బద్దకిస్తున్నారు, వెళ్ళటల్లా కదా.
అదే మీ ఫ్రెండు ఇప్పుడు నా దగ్గరికి వస్తే పది లక్షలు ఇస్తాను అని చెప్పారనుకోండి, డిలే చేస్తారా?
ఆ నిమిషమే లెగిసి పరిగె
ఆ నిమిషంలో వెళ్ళిపోతారు కదా.
పరుగు పరుగున వెళ్తాం
మీ మదర్, మీరు మార్నింగు ఫోర్ ఓ క్లాక్కి బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలనుకుంటున్నారు, లేవట్లేదు. ఆవిడ ఎంత చెప్పినా ఒకటి మిమ్మల్ని ఇలా చేతి మీద గట్టిగా రేపు నువ్వు లేవకపోతే రెండు అంటిస్తాను అన్నారనుకోండి, లేస్తారా? మీ మీ మదర్ ఎలా అంటిస్తారో తెలుసు, ఇలా లేమా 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 అంటారు. గొంతు మారినా కూడా దెబ్బలు మా మార్పు ఉండదు, ఇలానే చాలా ప్రేమగా కొడతారనమాట.
అదే
అప్పుడు లేవరు. అలా కాకుండా రేపు బ్రాహ్మీ ముహూర్తంలో నువ్వు నిద్ర లేకపోతే నేను పెట్టను కాల్చినట్టు కాలుస్తాను అని ఒక టెర్రరిస్ట్ బెదిరించాడు అనుకోండి మిమ్మల్ని, ఎన్నింటికి లేస్తారు?
ఇంకా ముందే లేచి కూర్చుంటా కూర్చుంటా.
ఇంకా ముందే లేచి రెండున్నరకు లేచి కూర్చుంటారు. అంటే ఒక మనిషిని నడిపించేది ఏమిటి అంటే ఒక ఆనందం కానివ్వండి, ఒక బాధ కానివ్వండి. మనం ఒక పని చేయాలి అంటే ఆ పని చేయటం వల్ల బాగా ఆనందం కలిగిందనుకోండి, బాగా లాభం ఉందనుకోండి, ఆ పని చేస్తాం. లేదు ఆ పని చేయకపోతే నష్టం చాలా పెద్ద మొత్తంలో ఉంది, దానివల్ల వచ్చే బాధ చాలా ఎక్కువగా ఉంది, లేదా నష్టం చాలా ఎక్కువగా ఉందనుకోండి, అప్పుడు మనం ఆ పని బద్దకించకుండా వాయిదా వేయకుండా చేస్తాం. అది జనరల్గా ఉండే హ్యూమన్ సైకాలజీ. సో మనం ఒక పని చేయాలి అనుకుంటున్నాం, కానీ చేయట్లా, వాయిదా వేస్తూ ఉన్నాం. అప్పుడు మనం చేయాల్సింది ఏమిటి అంటే ఈ పని చేస్తే వచ్చే లాభాలు ఏమిటి అనేదాన్ని బాగా ఎక్కువగా మైండ్లో ఊహించుకోవాలి. అలానే ఈ పని చేయకపోతే వచ్చే నష్టాలు ఏమిటి అని చెప్పేసి మైండ్లో గట్టిగా ఊహించుకోవాలి. అప్పుడు ఓహో ఇన్ని లాభాలు ఉన్నాయి, చేయకపోతే ఇన్ని నష్టాలు ఉన్నాయా, ఎందుకు చేసేస్తే పోలా అని మైండ్ కన్విన్స్ అవుతుంది. సో మొత్తం కూడా ఏమిటంటే మన జీవితాన్ని మొత్తం నడిపించేది మనం నడిపించేది మన మైండే. సో దాన్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే దాన్ని కన్విన్స్ చేయాలి, దాన్ని చూపించాలి. చేయ చేస్తే ఇన్ని లాభాలు ఉన్నాయి, చేయకపోతే ఇన్ని నష్టాలు ఉన్నాయని దాన్ని చెప్పామనుకోండి, చూపించామనుకోండి, మైండ్లో అనుకున్నాం అనుకోండి, వెంటనే మనం చేసేటట్టుగా మోటివేట్ చేస్తుంది.
అయితే సార్, మనం తీసుకునే ఆహారం, సో మనం తీసుకునే ఫుడ్ ఏదైతే ఉందో ఆ ఫుడ్కి మన మైండ్ సెట్కి సంబంధం ఉంటుందంటారా? అంటే తీసుకునే ఆహారాన్ని బట్టి మనకు ఉన్నటువంటి బద్ధకాన్ని తొలగించుకోవచ్చు అంటారా?
అంటే మీరు ఆహారం కావాల్సిన దానికంటే ఎక్కువ తిన్నారనుకోండి, అప్పుడు జనరల్గా ఏమిటంటే బ బద్ధకం వచ్చే అవకాశం ఉంటుంది. మీరు లంచ్ చేసిన వెంటనే ఏదైనా సీరియస్ వర్క్ చేయాలనిపించదు, ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది. సో ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి, బద్ధకం దరిచేరకుండా ఉండాలి అంటే మీరు చెప్పినట్టుగా ఆహారాన్ని మితాహారం తీసుకోవాలి. అంటే మనకి ఇంకొక రెండు ముద్దలు లోపల పోద్ద పోతుంది అన్నప్పుడు ఆపేసేయాలి. ఇంకా తిన ఓ రెండు ముద్దలు ఎక్కువ తిన తినగలము కానీ తిందాం అనుకుంటున్నాం, కానీ అప్పుడే ఆపేస్తే మీరు యాక్టివ్గా ఉండగలుగుతారు. అంటే తినాలి, టోటల్గా కాదు, ఒక టెన్ పర్సెంట్ కట్ చేశారు మీరు తినాలనుకున్న దాంట్లో కంటే ఒక టెన్ పర్సెంట్ ఫుడ్ కట్ చేశారనుకోండి, మీరు యాక్టివ్గా ఉండగలుగుతారు. తర్వాత ఇంకోటి మెయిన్ అంటే నిద్ర. మీరు నిద్ర బాగా పోయినప్పుడు మీ మైండ్ కంట్రోల్లో ఉంటుంది. నిద్ర బాగా తక్కువగా ఉందనుకోండి, నిద్ర ఎనిమిది గంటలు పోవాల్సింది మీరు ఐదారు గంటలు నిద్రపోయారనుకోండి, అప్పుడు మీ మైండ్ మీ మాట విందు, మీరు తీసుకున్న నిర్ణయాన్ని మీరు అంతగా అమలు చేయలేరు. మైండ్ బాడీ బాగా రిలాక్స్ అయి ఉన్నప్పుడు మనం తీసుకున్న నిర్ణయాన్ని బద్దకించకుండా దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయగలుగుతాం. తర్వాత దీనికి చాలా టెక్నిక్స్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఒక పని చేయాలనుకుంటే, ఇప్పుడు మీరు ఒక పది కేజీలు బరువు తగ్గాలనుకుంటున్నారు అనుకుంటున్నారు కదా.
అవును, ఎగ్జాక్ట్లీ అనుకుంటున్నాను
సో అది మామూలుగా జిమ్ము జాయిన్ అయ్యారు, డబ్బులు కట్టేశారు, కానీ ఎవరికి తెలియదు. అట్లా కాకుండా మీరు మీ ఇక్కడ మీ ఆఫీస్లో ఒక ఆరేడు ఫ్రెండ్స్కి చెప్పండి, నేను వచ్చే జనవరి ఫస్ట్కి, ఇంకా దగ్గరలోనే ఉంది కదా, జనవరి ఫస్ట్కి నేను పది కిలోలు బరువు తగ్గుతాను, అప్పుడు ఒక డ్రెస్ ఈ డ్రెస్లో వస్తా జనవరి ఫస్ట్ రోజు.
ఆ రోజు
ఇప్పుడు పట్టట్లేదు కదా ఈ డ్రెస్సు, దీన్ని వేయక సంవత్సరం అయింది, జనవరి ఫస్ట్ రోజు ఇదే డ్రెస్ వేసుకొని వస్తాను అని మీరు ఆ ఫోటో ఒకటి చూపించండి. మీరు పాత ఫోటో ఇప్పుడు ఒకటి ఉంటుంది కదా ఆ డ్రెస్లో ఉన్నది,
ఎస్ ఎస్ నాది ఆల్రెడీ ఫోటో ఉంది, మీకు కూడా చూపించమంటారా? <laughs> సో బెటర్ ఇంతమంది వ్యూవర్స్కి చూపించేస్తే నాకు కూడా కాన్ఫిడెన్స్ ఉంటుంది.
చూపించండి చూపించండి. సో మీ పాత ఫోటో ఇప్పుడు అది అది పట్టట్లే, ఆ డ్రెస్సు ఆ డ్రెస్ మీ దగ్గర ఉంది ఇప్పుడు కూడా, అది పట్టట్లే. జనవరి ఫస్ట్ రోజున ఈ డ్రెస్ వేసుకొని వస్తాను, నేను అలా రాకపోతే పట్టకపోతే మీ అందరికి తలా ఐదు వేలు ఇస్తాను.
ఓహో,
మీ ఆఫీస్లో ఇరవై మంది ఉన్నారు, లక్ష రూపాయలు ఇవ్వాలి మీరు. అనౌన్స్ చేసేసేయండి పబ్లిక్, ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు మీరు మాట అంటే మాటే, మాట తప్పే మనిషి కాదు, ఆలోచించి అంటారు అనండి. కానీ మీరు వాళ్ళందరూ తలా ఐదు వేలు అంటే లక్ష రూపాయలు ఇవ్వాలి కదా ఇరవై మందికి.
అదే కదా.
అప్పుడు ఏం చేస్తుంది మీ మైండు, ఇంత పెయిన్ ఉందా, నేను పది కిలోలు తగ్గకపోతే జనవరి ఫస్ట్ కల్లా వీళ్ళందరికీ తలా ఐదు వేలు ఇవ్వాలి. సరే ఏదో సంపాదించిన దాంట్లో సేవ్ చేసిన దాంట్లో లక్షిస్తా, కానీ పరువు కూడా పోద్ది కదా. ఈ అమ్మాయి మాట ఏదో పెద్ద గొప్పగా ఛాలెంజ్ చేసింది, కానీ మాట నిలుపుకోలేకపోయింది, డబ్బులు పోయింది అని ఒక జాలిగా చూస్తారు కదా.
అంతే కదా.
ఇదంతా అవసరమా, చూపిద్దాం. అదే మీరు అనుకున్నట్టుగా ఆ డ్రెస్సులు వేసుకుని వచ్చారనుకోండి, మిమ్మల్ని ఎలా చూస్తారు? ఒక దేవతలాగా, ఒక హీరోయిన్ లాగా. ఒక మాట అంటే ఒక సత్య హరిశ్చంద్రుడు చంద్రుని చూసినట్టు
ఎగ్జాక్ట్లీ అలానూ ఉంటుంది. అండ్ బ్యూటీ పరంగా ఎంత బాగుంటాం.
చాలా, అంటే మీ కాన్ఫిడెన్స్ లెవెలే
ఆ డ్రెస్సే వేసుకుందామంటే ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు.
ఏ డ్రెస్ అయినా వేసుకోవచ్చు, మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఎస్
వీళ్ళందరి దగ్గర మీ ఇమేజ్ పెరుగుతుంది.
పెరుగుతుంది.
తర్వాత మీరు మీరు అన్నట్టుగా ఎక్కడ కూడా మీకు ఆ లుక్స్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఉంటాయి.
ఆ లక్ష రూపాయలతో పార్టీ ఇవ్వచ్చు కావాలంటే హ్యాపీగా.
కావాలంటే మీరు అది అది అచీవ్ చేసిన తర్వాత మీరు ఆ పార్టీ ఏదైనా పార్టీ ఇవ్వచ్చు.
ఇచ్చుకోవచ్చు. ఎస్,
అప్పుడు ఇచ్చే పార్టీ అట్లా హ్యాపీగా ఇచ్చే లక్ష ఖర్చు అయినా చాలా హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీగా.
కానీ ఇట్లా ఓడిపోయి లక్ష కట్టారనుకోండి, అది రోజు గుర్తు చేస్తూ ఉంటుంది.
ఇంకా కృంగిపోతు.
లక్ష పోయినందుకు కాదు, మాట తప్పాను వాళ్ళంతా ఏమనుకుంటారు, ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికాను అంటారు కదా, ఉత్తర కుమారి అంటారు.
<laughs>
సో కాబట్టి మన దీన్నే పబ్లిక్ కమిట్మెంట్ అంటారు, లేదా ఎడిసన్ టెక్నిక్ కూడా అంటారు. థామస్ ఆల్వా ఎడిసన్ తెలుసు కదా, అతను ఏం చేసేవాడంటే ఏదైనా కనిపెట్టదలుచుకున్నప్పుడు జర్నలిస్టులందరినీ పిలిచేవాడు. మీలాంటి జర్నలిస్టులను పిలిచి, పత్రికా విలేకరిని పిలిచి చెప్పేవాడు, నేను బల్బు కనిపెట్టబోతున్నా, లేకపోతే మోషన్ పిక్చర్ కెమెరా కనిపెట్టబోతున్నా, నేను సౌండ్ రికార్డింగ్ మిషన్ కనిపెట్టబోతున్నా అని చెప్పేవాడు.
ఓకే.
చెప్పిన తర్వాత వీళ్ళు మళ్ళీ కలుస్తారు కదా, మీ బల్బు ఎక్కడి దాకా వచ్చింది, మీ సౌండ్ రికార్డింగ్ ఎక్కడి దాకా వచ్చిందని అడిగేవాళ్ళు. వాళ్ళు రెగ్యులర్గా అడుగుతుండేవాళ్ళు. వాళ్ళ కోసమన్నా ఖచ్చితంగా నేను వెనక పోవటం కుదిరేది కాదు. దీన్ని పబ్లిక్ కమిట్మెంట్ అని కానీ ఎడిసన్ టెక్నిక్ అని కానీ అంటారు. మీరు ఏదన్నా సాధించదలుచుకున్నారు, ఏదన్నా ఒక గోల్ అచీవ్ చేయదలుచుకున్నారు, మధ్యలో బద్దకిచ్చే అవకాశం ఉంది. అలా బద్దకించకుండా ఉండాలంటే పబ్లిక్గా కమిట్ అవ్వండి. మీరు ఎవరినైతే రెస్పెక్ట్ చేస్తారో, ఎవరినైతే అభిమానిస్తారో, ఎవరి దగ్గర అయితే పరువు పోగొట్టుకోకూడదు అంటారు, మీ కాంపిటేటర్స్ ఉన్నారనుకోండి, మీ కాంపిటేటర్స్ దగ్గర చెప్పండి నేను ఈ పని చేయబోతున్నానని. వాళ్ళకి పరువు తీసి అవతల పడేస్తారు కదా.
అదే కదా.
సో ఎక్కడైనా పరువు ఎక్కడన్నా పర్వాలేదు కానీ వీళ్ళ దగ్గర మాత్రం మన పరువు పోకూడదు అనుకుంటాం. సో దీన్ని ఏమంటారు, పబ్లిక్ కమిట్మెంట్ అంటారు. అలా మిమ్మల్ని ఎప్పుడు దెప్పి పొడిచే వాళ్ళు ఉంటారు, ఎప్పుడు విమర్శించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి చెప్పండి ఇది చేసి చూపిస్తాను అని, అప్పుడు వెనకపోలేరు, మిమ్మల్ని మీరు బంధించుకోవటం అవుతుంది. ఇది పబ్లిక్ కమిట్మెంట్ అంటారు.
కానీ అలా చెప్పడానికి చాలా మందికి ఈగోస్ అడ్డొస్తూ ఉంటాయి కదా సార్.
మరి మనకు ఒక అచీవ్మెంట్ కావాలి కదా. ఈ ఈగో ఏముంది, నేను చేస్తానని చెప్పడం, గర్వంగా చెప్పడంలో ఇంకా ఈగో అడ్డొచ్చేది, ఈగో ప్రకటించినట్టు అవుద్ది.
ఎగ్జాక్ట్లీ.
చూడండి నేను చేసి చూస్తున్నాను, ఛాలెంజ్ చేసి నేను అన్నది చేసి చూపిస్తాను అంటాం, అది ఈగోనే కదా. చేయకపోతే అప్పుడు ఈగో ఈ ఈగో ప్రాబ్లం అవుద్ది, పరువు పోతుంది.
అప్పుడు మళ్ళీ ఫెయిల్యూర్ అయింది.
సో మీరు అట్లా చెప్పి చేశారనుకోండి, మీ ఇమేజ్ బాగా పెరుగుతుంది. చూడండి ఛాలెంజ్ చేసి చేశాడు అని చెప్పేసి మనం వాళ్ళని బాగా అభిమానిస్తాం కదా. కాబట్టి ఇది పబ్లిక్ కమిట్మెంట్ టెక్నిక్ అనేది ఒకటి. మొదటి చెప్పిన టెక్నిక్ ఏమిటంటారు, Pain-Pleasure Technique అంటారు.
ఓకే.
అంటే చేయకపోతే వచ్చే నష్టం, పెయిన్ని తలుచుకోవటం, చేస్తే వచ్చే లాభాన్ని, ఆనందాన్ని బాగా ఎక్కువ ఊహించుకోవటం, అది Pain-Pleasure Technique.
ఓకే.
ఇది రెండోది పబ్లిక్ కమిట్మెంట్ టెక్నిక్ లేదా ఎడిసన్ టెక్నిక్ అంటారు.
పబ్లిక్.
ఇంకో మూడో టెక్నిక్ ఏమిటంటే యులిసిస్ కాంట్రాక్ట్.
You Ulysses contract అంటారు. మనం ఎక్కడైతే ఇది తప్పటానికి అవకాశం ఉంటుందో అలా ఏమాత్రం తప్పించుకోకుండా మన మనం బంధించుకునే టెక్నిక్ అది యులిసిస్ కాంట్రాక్ట్. యులిసిస్ అని ఒక గ్రీకు వీరుడు ఉన్నాడండి. అతను యుద్ధంలో యుద్ధంలో చేసి ఒక వాళ్ళ యువరాణిని వాళ్ళు శత్రుదేశం వాళ్ళు బంధించేసి ఎత్తుకుని పోతారు, అపహరించుకుని పోతారు. మన సీతాదేవిని అపహరించుకుని పోయినట్టుగా రావణాసురుడు ట్రోజన్ వారిలో వాళ్ళ శత్రువులను ఓడించి ఆమెని రాణిని దేశాన్ని పంపిస్తాడు. తను తిరిగి వస్తుంటాడు, సముద్రంలోకి వస్తాడు. సముద్రం ఆ దారిలో ఏముంటుందంటే అక్కడ సైరన్స్ అని ఉంటారు మంత్రగత్తెలు. వాళ్ళు అద్భుతమైనటువంటి సంగీతాన్ని ప్లే చేస్తారు. ఆ సంగీతం వింటే ఎవడైనా సరే అక్కడ పోకుండా ఉండలేరు, అయస్కాంతం లాగినట్టుగా లాగుతుంది. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు పురుషద్వేషులు ఆ మంత్రగత్తెలు. అటు అక్కడికి వెళ్ళిన వాళ్ళని చంపేస్తారనమాట. అక్కడ వీళ్ళు వెళ్తుంటారు కదా షిప్లో వచ్చేవాళ్ళు, అక్కడ అన్ని రాళ్ళు కొండలు అవన్నీ ఉంటాయి, ఆ రూట్కి ఆకర్షిస్తారు. అవి తగిలి వాళ్ళు అక్కడ చచ్చిపోతారు. వాళ్ళు దేని చంపటమే, ఆ రూట్లో వచ్చేవాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళని చంపటమే వాళ్ళ ఆ మంత్రగత్తెలు. వాళ్ళ సంగీతం వింటే మాత్రం ఇక అయస్కాంతం లాగినట్టు అక్కడికి ఆ దారిని వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇంతవరకు బతికి బయటపడలా. యులిసిస్కి ఆ దారిని వస్తున్నాడు, ఈ విషయం తెలుసు, ఇది అటు వెళ్ళామో ప్రాణం పోతుందని. కానీ వినాలని కోరిక కూడా ఉంది ఆ సంగీతం, అంత అద్భుతమైన సంగీతాన్ని వినాలి, ప్రాణం పోకుండా బయటికి రావాలి. ఇక కానీ అక్కడ విన్న తర్వాత, సంగీతం విన్న తర్వాత మాత్రం అటు వెళ్లకుండా ఉండటం ఇంపాసిబుల్. ఆ సంగీతం వినాలి, వెళ్లకుండా ఉండాలి. సో దానికి ఒక ప్లాన్ వేశాడు. వేసి ఏం చేశాడంటే వాళ్ళందరికీ ఆ షిప్లో ఉన్న సిబ్బంది అందరికీ చెప్పాడు, నేను కొద్దిసేపటి తర్వాత మీకు చెవులు వినపడకుండా చేస్తా, మీ చెవుల్లో సీసం పోస్తాను, మైన వ్యాక్స్ పెడతాం, పెట్టేసి చెవులన్నీ పూ మూసేస్తాం, మీకేమి వినపడదు. తర్వాత నేను నన్ను మీరేం చేయాలంటే ఈ స్తంభం, ఈ షిప్లో మాస్ట్ అంటారు, ఆ స్తంభానికి దాన్ని కట్టేయాలి. నేను అరుస్తా, ఏడుస్తా, నా కట్లు ఎప్పు అని గిజగిజలాడతాను, మీరు ఏం చేసినా నన్ను ఎప్పొద్దు, మనం మీరు ఎప్పొద్దు, ఈ ప్రాంతం దాటిన దాకా, ముందు మనం ఆ ప్రాంతం దాటిన దాకా మీరు నా కట్లు విప్పొద్దు, నేను అరుస్తా, విప్పండిరా అని అరుస్తాను, ఏం చేసినా కూడా నేను మీ రాజుని చెప్తున్నానని మాత్రం మీరు విప్పొద్దు అని చెప్పేసి నన్ను కట్టేసేయండి, దీన్ని దీని స్తంభాన్ని కట్టేయండి అని చెప్పేసి చెప్తాడు. ఎప్పుడు కట్టేయాలి, నేను మీ చెవులన్నీ కూడా మైనంతోనే నింపేస్తాను, మీకు వినపడకుండా చేస్తాను. చేసిన తర్వాత అప్పుడు నన్ను కట్టేసేయండి. తర్వాత మధ్యలో కొంత దూరం పోయిన తర్వాత నేను విప్పండి రా అని అరుస్తా, అప్పుడు మీరు మాత్రం విప్పకూడదు. ఆ ప్రాంతం ఈ ఐదు కిలోమీటర్ల దూరం దాటిపోయిన తర్వాత అప్పుడు విప్పిద్దరు కానీ చెప్తాడు. ఆ పలానా గుర్తు వస్తూ వచ్చిన దగ్గర విప్పండి అని చెప్తాడు.
ఇక వాళ్ళందరికీ చెవుల్లో మైనం అంటే వ్యాక్స్ పెట్టేస్తారు. వాళ్ళకి ఇంకేమీ వినపడదు అనమాట. తర్వాత అది అందరికీ అయిపోయింది, దాంట్లో ఉన్న సిబ్బంది అందరికీ పెట్టిన తర్వాత అప్పుడు ఏంటి, అందరిది లాస్ట్ ఆఖరి వాడు కూడా పెట్టిన తర్వాత వీడిని కట్టేయాలి. స్తంభానికి పెద్ద పెద్ద తాళ్ళు పెట్టేసి కట్టేస్తారు. ఇక వెళ్తూ ఉంటుంది షిప్పు. ఇక అక్కడికి ఆ ప్రాంతానికి రానే వచ్చారు. సంగీతం అద్భుతమైనటువంటి సంగీతం. ఆ సంగీతం ఎలా ఉంటుందంటే దానికోసం ప్రాణాలైనా ఇవ్వాలి అనిపిస్తుంది. ఆ సంగీతం వినిపిస్తూ ఉంది. అటు వెళ్ళాలి, ఆ సంగీతం ఎక్కడి నుంచి వస్తుందో అక్కడికి లాగుతూ ఉంది. చెప్తాడు అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి. వీళ్ళేమి వినరు. కట్లు విప్పండి రాని అరుస్తాడు, కొట్టుకుంటాడు, ఏం విప్పరు. వాడికి ఆ సంగీతం వాళ్ళ దారిలోనే అతను దారి మరలించమని అడుగుతాడు, చూపిస్తాడు అటు తీసుకెళ్ళండి అని. వాళ్ళకేమీ ఈ మాటలు వినపడవు. ఆ ఒరిజినల్ దా ఆ సంగీతం వినపడుతుంది, ప్రాణాలు తోడేస్తున్నట్టుగా ఉంది, అటు వెళ్ళాలి వెళ్ళాలి అని అరుస్తున్నాడు, తీసుకెళ్ళండి రాటని. కానీ వాళ్ళు ఏమీ వినిపించుకునే పరిస్థితులు. అద్భుతమైన సంగీతం వింటున్నాడు, కానీ నా ప్రాణం పోతున్న పరిస్థితి, అటు వెళ్ళాలి, ఆ మంత్రగత్తెల దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తుంది, వాళ్ళని చూడాలి, వాళ్ళని కలవాలి అనిపిస్తుంది. కానీ వీళ్ళు వినరు, తీసుకుపోతారు. ఆ ఐదు కిలోమీటర్ల దూరం దాటిన తర్వాత అప్పుడు కట్లు విప్పుతారు. అతని కోరిక తీరిన సంగీతం వినగలిగాడు, ప్రాణాన్ని కాపాడుకోగలిగాడు. ఎందుకంటే అతను ముందే తెలుసు, అక్కడికి వచ్చిన తర్వాత ఆ సంగీతం విన్న తర్వాత తప్పించుకోవటం ఇంపాసిబుల్, ఖచ్చితంగా అక్కడికి వెళ్తాం. ముందే తెలుసు కాబట్టి అక్కడ మనసు విందో, అక్కడికి వచ్చిన మనసు మాట విందో అని ముందే ఈ ఏర్పాటు చేసుకున్నాడు. ఇలా మనం ఇప్పుడు మనం ఒక పని చేద్దాం అనుకుంటాం, భవిష్యత్తులో మన మాట విన మన మనసు మన మాట విందో అని మనకు తెలుసు, ఆ సందర్భం వస్తుంది. అలాంటి దాటికి ముందే తప్పించుకోకుండా ఏర్పాటు చేసుకోవటాన్ని సైకాలజీలో యులిసిస్ కాంట్రాక్ట్ అంటారు. ఆ గ్రీకు వీరుడు యులిసిస్ అనే రాజు చేసినటువంటి పని ఇది సైకాలజీలోకి వచ్చింది. అలా మనం ఎక్కడైతే భవిష్యత్తులో మనం ఒక లక్ష్యం నుంచి డీవియేట్ అవుతామో, మనం బద్దకిస్తాము అవకాశం ఉంటుందో, అలా బద్దకించకుండా ఉండటానికి మనం మనం బంధించుకునే ఏర్పాటు చేసుకోవటం అనమాట. ఏది ఇప్పుడు మీరు మీ ఆఫీస్ వాళ్ళకి చెప్పారు, నేను జనవరి ఫస్ట్కి డ్రెస్లో రాకపోతే ఐదు వేలు ఇస్తాను అన్నారు. ఐదు వేలు ఇవ్వటం మీకు అసలు ఏమాత్రం ఇష్టం ఉండదు మీకు అన్ని, ఎందుకంటే మీ శాలరీలో అంత డబ్బులు వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు ఏం చేస్తారని ఎందుకు, ఏదైనా పార్టీ కావాలంటే ఎప్పుడైనా ఇస్తుంటారు, అది వేరే విషయం.
లేదు అవును అవును
వాళ్ళకి ఐదు వేలు ఎందుకు ఊరికి ఇవ్వాలి?
అవును అవును.
సో ఇష్టం ఉండదు కాబట్టి దానికోసమన్నా
అండ్ ఇచ్చి ఫెయిల్ అవ్వడం ఎవరికి ఇష్టం ఉండదు, అస్సలు ఇష్టం ఉండదు.
ఎవరికి ఇచ్చి ఫెయిల్ అవ్వటం అసలు ఇష్టం ఉండదు, అసలు ఇష్టం ఉండదు. సో వాళ్ళ మాట అన్న తర్వాత వదిలిపెట్టేవాళ్ళు కాదు, రోజు అడిగే మనుషులే వాళ్ళు, రోజు అడిగి గుర్తు చేస్తుంటారు, మాట తప్ప అబద్ధాలు కోరవనే మనుషులు వాళ్ళు నిందిస్తారు, తర్వాత అవమానిస్తారు, ఏదో మాట అంటూ.
అడిగే మనిషి. అవును. అవును, ఏదో ఒకటి అంటూ ఉంటారు.
కాబట్టి మిమ్మల్ని మీరే బంధించుకున్నారు. ఈ అవమానం దీన్ని బదులు చేస్తే పోలా, ఎక్సర్సైజ్ చేస్తే పోలా, కాస్త డైట్ చేస్తే పోలా అనిపిస్తుంది కదా.
అవును.
సో మిమ్మల్ని మీరు ఏం చేశారు, వీళ్ళకి లక్ష రూపాయలు కమిట్మెంటు. ఇంకా కొంతమంది నాలాంటి వాడైతే ఏం చేస్తాడంటే ముందే లక్ష తీసుకొచ్చేసి వాళ్ళలో ఒక మధ్యవర్తికి చేతిలోని పెట్టేస్తాడు. పెట్టేసి ఇదిగో నేను ఈ డ్రెస్లో జనవరి ఫస్ట్కు రాకపోతే లక్ష అందరికీ, వాళ్ళు ఎవరు ఐదు వేలు వాళ్ళకి ఇవ్వు అని చెప్పేసి చెప్పేస్తాను. వాళ్ళు ఇది అతను ఇక వెనకపోయేవాడు కాదు కదా, అందరికీ పనిచేస్తాడు. సో అది మనకి ఇష్టం ఉంటుంది కదా. ఇప్పుడు నేను వచ్చాననుకో నేను వచ్చాననుకో మీరంతా కూడా నాకు ఒక టీయో ఏదో సెలబ్రేట్ చేసుకుందాం అని ముందే ఏర్పాటు చేసుకోవడం ఏంటి, అది యులిసిస్ కాంట్రాక్ట్ కిందకే వస్తుంది.
ఓకే.
సో ఒక పని చెయ్యకపోతే వచ్చే నష్టాలు ఏమిటి, బాధలు ఏమిటి, ఒక పని చేస్తే వచ్చే లాభాలు ఏమిటి, ఆనందం ఏమిటి తెలుసుకోవటానికి Pain-Pleasure Technique. తర్వాత పబ్లిక్ కమిట్మెంట్ టెక్నిక్. ఇలా టెక్నిక్స్ సైకాలజీలో చాలా ఉంటాయి. సో ఇంకొక టెక్నిక్ టూ సెకండ్ రూల్ అని ఇంకో టెక్నిక్ ఉంది.
ఓహో!
టూ సెకండ్ రూల్. ఇప్పుడు మీరు ఒక పని చేయాలనుకున్నారు, దానికి గ్యాప్ ఇచ్చారనుకోండి, టూ సెకండ్స్లో మీ మై మనసు మీ నిర్ణయాన్ని మార్చేస్తుంది.
ఓహ్!
వెంటనే టూ సెకండ్స్లోనే మొదలు పెట్టాలి. మీరు మంచం మీద పడుకున్నారు, పొద్దున్నే జిమ్కి వెళ్ళాలి, నిద్ర లేవాలి, ఐదింటికి అలారం పెట్టారు, అలారం మోగింది, స్నూజ్ నొక్కి ఒక ఐదు నిమిషాల తర్వాత లేవచ్చులే అనుకుంటారు. ఐదు పది నిమిషాల తర్వాత కాస్త బద్ధకంగా పడుకొని, ఈ ఐదు నిమిషాలు కాదు రెండు సెకండ్ల గ్యాప్ వచ్చినా కూడా మైండ్ పడుకోలే, రే రేపు ఎల్లుండి నుంచి పోదుగానిలే, రేపటి నుంచి పోదుగానిలే, ఇవాళ చాలా నిన్న బాగా అలసిపోయావు కదా, ఇలాంటి సాకులు ఏదో వంద సాకులు వెతికి చెప్తుంది.
అయిపోయి. రేపు కూడా కాదు. ఎగ్జాక్ట్‌లీ.
అలారం మోగింది, వెంటనే వన్ టూ గో అని మంచం మీద ఉండకూడదు, కిందకు వచ్చేయాలి. ఇంకా కొంతమంది అయితే ఏం చేస్తారో తెలుసా, రాత్రిపూటే జిమ్ బ్యాగ్ లోపల పెట్టుకుంటారు, రాత్రిపూటే ట్రాక్ సూట్ వేసుకుని మొత్తం డ్రెస్సు జిమ్ డ్రెస్ రాత్రిపూట ధరించి జిమ్ బ్యాగు పక్కన పక్కన పెట్టుకొని పడుకుంటారు.
పక్కనే పెట్టుకుని పడుకుంటారు. ఈజీ.
లేకపోతే వెంటనే దూకంగానే షూ కట్టేస్తారు, వాష్రూమ్కి వెళ్ళేసేసి జిమ్కి వెళ్ళిపోతారు. షూ కట్టారంటే ఆ రోజు జిమ్ అయిపోయినట్టే. కాబట్టి ఇది అంటే టూ సెకండ్స్ కంటే ఎక్కువ గ్యాప్ ఇచ్చామో మన మైండు మన మాట విందు, మన మన నిర్ణయాన్ని మార్చేస్తుంది. అందుకని వెంటనే అనుకున్నది వెంటనే చేయాలి. అలానే మీరు ఏదైనా గోల్ పెట్టుకున్నారనుకోండి, అది కూడా కొన్ని రోజులు గ్యాప్ వస్తే అది మైండు దాన్ని మన మైండ్లో తీసేసి తర్వాత చేయొచ్చు, అది మర్చిపోయేటట్టు చేస్తుంది. ఎందుకంటే మైండ్ ఎప్పుడు కూడా సుఖపడాలనుకుంటుంది. అందుకని మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, దానికి సంబంధించింది వెంటనే ఈ నిమిషంలోనే కనీసం ఫోన్ కాల్ అన్నా చేయండి, లేదా దాని గురించి నాలుగైదు ఐడియాస్ అన్నా రాసుకోండి. లేకపోతే అది రేపటికి మర్చిపోతాం అసలు ఏమనుకున్నాం అనేది. ఇప్పుడు మనం ఒక ఒక టాపిక్ మీరు చెప్తుంటారు నాకు, ఇది ఈ టాపిక్ మీద చేద్దాం ఉన్నారనుకోండి, నేను స్టూడియోలో వెంటనే ఏం చేస్తానంటే ఇమ్మీడియట్గా నా నోట్బుక్లో దాని గురించి రెండు పాయింట్లను రాసుకుంటాను. ఆ రాసుకున్న తర్వాత మైండ్ వర్క్ చేస్తుంటుంది. ఇది రాయలేదనుకోండి మర్చిపోతాను అనమాట.
అది తీసేస్తుంది. ఎన్నెన్నో మన బయటికి పోగానే ఎన్నో ఆలోచనలు వస్తాయి కదా, రోజుకి అరవై వేల ఆలోచనలు వస్తాయి కదా. సో ఒక పని చేయాలి అనుకున్న తర్వాత మీరు జిమ్కి వెళ్ళాలనుకున్నారు అనుకోండి, రేపు ఎల్లుండి ఎంక్వైరీ కాదు, ఈ రోజే కాల్ చేయండి, వెంటనే చూసేసి ఫోన్ చేసేసి వాళ్ళ ఫీజు లేదా ఆ ఎంక్వైరీ దానికి సంబంధించింది ఏదో చేయాలి. డిలే చేయకూడదు. చేస్తే డిలే చేసామనుకోండి మన మైండ్ మన నిర్ణయాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే ఈ బద్ధకం పోగొట్టుకోవాలంటే కొన్ని పనుల్ని మనం అలవాటుగా చేసుకోవాలండి. అలవాటుగా చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం బ్రష్ చేసుకోవడానికి ఇప్పుడు బద్దకిస్తామా? ఒక వారం రోజులు బ్రష్ చేసుకున్నాం ఉన్న సందర్భాలు ఉన్నాయా? లేవు. ఎందుకు? దాన్ని అలవాటుగా చేసుకున్నాం. అలవాటుగా అయిన పని ఏదైనా కూడా ఈజీగా చేయగలుగుతాం. సో కాబట్టి ప్రతి పనిని కొన్ని రోజులు రోజు చేస్తే అది అలవాటుగా మారుతుంది. అప్పుడు ఆ పని చేయడానికి బద్ధకం అనేది ఉండదన్నమాట.
అబ్బా, బద్ధకం పోగొట్టుకోవాలంటే చాలా బ్యూటిఫుల్ టెక్నిక్స్ సార్. ఇవి ఫాలో అయితే నిజంగా బద్ధకం ఎక్కడ ఉంటుంది? ఉండనే ఉండదు కదా. జీవితంలో ఎవరైనా సరే సక్సెస్ సాధించవచ్చు.
అవునండి.
సార్ చాలా వండర్ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you, thank you so much sir.
నమస్తే.
ఎస్, చూసారు కదండి, ఇంకా బద్ధకానికి మన దగ్గర ప్లేసే లేదు. సో బద్ధకం, మనకున్నటువంటి బద్ధకం పోవాలి అంటే మరి ఏం చేయాలి, ఎలాంటి టెక్నిక్స్, వండర్ఫుల్ టెక్నిక్స్ ఫాలో అవ్వాలనేది ఎంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఇంకా ఎందుకండి బద్ధకాన్ని తీసి పక్కన పెట్టండి. జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఖచ్చితంగా ఎదగాలి. ఒక్కటే జీవితం, నెక్స్ట్ జన్మ ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు. సో ఉన్న జీవితాన్ని హ్యాపీగా నిద్రలో కాకుండా, బద్ధకంలో కాకుండా ఏదో సాధించడంలో కనుక మనం పెట్టుకుంటే జీవితం చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ప్రతి ఒక్కళ్ళు మీ మీ జీవితాల్లో సక్సెస్ని పొంది ఎప్పుడు ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి మరి మీ జీవితాన్ని మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చాలి అంటే డెఫినెట్గా ఒక కోచ్ అయితే అవసరం. మరి ఆ కోచ్ మన dr warlu గారు. మరి సెప్టెంబర్ నైన్త్ నుంచి పద్నాలుగు అంటే ఆరు రోజుల పాటు పద్నాలుగో తారీఖు వరకు అంటే ఆరు రోజుల పాటు నిర్వహించేటటువంటి ఎన్ఎల్పి ప్రోగ్రాంలో మరి మీరు కూడా పార్టిసిపేట్ చేసి మీ జీవితాన్ని అద్భుతమైన జీవితంగా మార్చుకోవాలి అనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తెలుసుకోండి. నమస్తే.